హలో అందరికీ, ఈరోజు మనం కార్తీక పురాణం నుంచి మొదటి రోజు కథ చెప్పుకుందాం. ఇందులో మూడు భాగాలు ఉన్నాయి. అది నిష్ఠూరి కథ, రెండవది భర్తృద్రోహికి భయంకర నరకం, మూడోది వచ్చేసి సోమవార వ్రత ఫలముచే కుక్కకు కైలాసం ఉందుట. సో ఇక్కడ ఫస్ట్ హాఫ్ లో మనకి ఏమని చెప్తారంటే, ఒక శుద్ధ బ్రాహ్మణునికి నిష్ఠూరి అనే కూతురు ఉండేది. ఆవిడ ఎంతో పుష్టిగాను అందంగాను అత్యంత విలాసంగాను ఉండేదన్నమాట. ఆవిడకి గుణాలలో మాత్రం దుష్టభూయిష్టమైనదిగాను గయ్యాలిగాను ఉండేది. కొన్ని రోజుల తర్వాత ఆ నిష్ఠూరిని ఒక శుద్ధ బ్రాహ్మణుడైన మిత్ర శర్మ అనే అతనికిచ్చి వివాహం చేశారు. మిత్ర శర్మ చదువుకున్నవాడు, సద్గుణవంతుడు, సదాచారుడు, ఇంకా చెప్పాలంటే శుద్ధ బ్రాహ్మణుడు. అలా ఉన్న భర్తను ఈ నిష్ఠూరి అదే కర్కశ అనే భార్య ప్రతినిత్యం కాముకురాలై భర్తను హింసించడం, కొట్టడం ఇలా అన్ని చేస్తూ ఉండేది. అంత చేసినా అతను భార్యను ఏమీ అనకపోగా ఒకానొక రోజు ఆ భార్య పెద్ద బండరాయి తీసుకొచ్చి అతని తల మీద వేస్తే ఆయన చనిపోతాడనమాట. ఇదంతా చూస్తూ ఉన్న అత్తమామ కూడా పట్టనట్టే ఉంటారు, ఎందుకంటే తన గురించి తెలుసు కాబట్టి. తన భర్త చనిపోయిన తర్వాత ఈ కర్కశ ఏం చేస్తుందంటే ఇరుగు పొరుగు వాళ్ళని కూడా తన మాటలతో మభ్యపరిచి ఆడవాళ్ళని చెడగొడుతూ ఉంటుంది. కొన్ని రోజులకి సిక్కి శల్యమై చనిపోతుందన్నమాట. అప్పుడు నరకానికి వెళ్ళిన తరువాత అక్కడ తనకి రౌరవాది శిక్షలు పడతాయి. రౌరవాది నరకాలు తను అనుభవిస్తుందన్నమాట. ఇలా ఉండగా చనిపోయిన ఆవిడ ఆత్మ పదహైదు సార్లు భూమిపై కుక్కలాగా జన్మిస్తుంది. పదహైదవ జన్మలో కళింగ దేశములో కుక్కగా పుట్టి ఒక బ్రాహ్మణ గృహంలో ఉంటూ ఉండేది. ఇలా ఉండగా ఒకరోజు కార్తీక సోమవారం వచ్చింది. ఆ రోజు బ్రాహ్మణుడు పొద్దున్న లేచి గుడికి వెళ్తాడు. అక్కడ పగలంతా ఉపవాసం ఉండి సాయంత్ర సమయాన శివాభిషేకములు నిర్వర్తించి సాయంత్రం నక్షత్ర దర్శనం అయిపోయిన తర్వాత ప్రసాదం స్వీకరించి ఇంటికి బయలుదేరి బలి అన్నాన్ని విడిచిపెట్టేసి అక్కడే గుడిలో ఉండేదానికి ఉపశమిస్తాడు. వాళ్ళ ఇంటిలో ఉన్న కుక్క పొద్దునుంచి అతన్ని వెతుక్కుంటూ వెతుక్కుంటూ తను ఉన్న గుడికి వచ్చి ఆగుతుందన్నమాట. ఆ బలి అన్నాన్ని ఆ కుక్క స్వీకరించిన తర్వాత అది మాట్లాడుతుంది. ఏమని అంటే, ఓ బ్రాహ్మణ, నేను పూర్వజన్మలో చాలా పాపకర్మములు చేసి ఇలా పద్నాలుగు సార్లు కుక్కగా పుట్టి పదహైదవసారి నీ ఇంటికి వచ్చాను. కానీ నాకు ఇప్పుడు పూర్వజన్మ జ్ఞాపకాలు ఎందుకు గుర్తొస్తున్నాయో తెలియడం లేదు. దయచేసి నాకు విశదీకరించు ఓ విప్రోత్తమ అని వేడుకొనగా అప్పుడు ఆ బ్రాహ్మణుడు తన జ్ఞాన దృష్టి చేత తెలుసుకుని ఆ శునకమునకు ఈ కార్తీక సోమవారం నాడు ప్రదేశ వేళ వరకు ఉపవాసం ఉండి ఆ తరువాత బలి అన్నాన్ని స్వీకరించినందువలన తనకు పూర్వజన్మ జ్ఞానము కలిగినదని చెప్తాడు. అది విన్న కుక్క ఇలా అడుగుతుంది, ఓ విప్రోత్తమ, నాకు మోక్షము ఎలా కలుగుతుందో చెప్పు అని. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, బాధపడకు శునకమా, తాను చేసిన అనేక కార్తీక సోమవారాల వ్రత ఫలాలలో ఒక కార్తీక సోమవార వ్రత ఫలాన్ని ఆ కుక్కకు దారపోయగా అది దివ్యశ్రీగా రూపాంతరం చెంది కైలాసానికి చేరుతుందన్నమాట. కాబట్టి ఓ జనక మహారాజా, నిశ్చయముగా నిశ్చయముగా ఈ కార్తీక సోమవార వ్రతాన్ని నీవు తప్పనిసరిగా ఆచరించు అంటూ విశిష్టుడు అంటూ వశిష్ఠుడు జనక మహారాజుకు వివరించాడు.